హాయ్ ఫ్రెండ్స్, మా గరువులో ఉన్న గుమ్మడికాయ కోసం వెళ్తున్నాం. ఎందుకనేది వీడియో చివరి వరకు చూడండి. మా గరువులో ఉన్న బత్తాయి పళ్ళని కోసుకొని తిన్నాము, చాలా బాగున్నాయి.
నై
గరువులో ఉన్న బొప్పాయి చెట్టు మీద అయితే చూసాము, కాయలు చాలా బాగా కాసున్నాయి.
ఇంట్లో
ఇంట్లో కూర వండుకోవడానికి అనేసి ఒకటైతే కర్రతో పొడిచి అయితే పడగొట్టాము. అలాగే మా గరువులో ఉన్న గుమ్మడికాయని ఒకటైతే కోసుకున్నాము. గుమ్మడికాయ కోసుకున్న తర్వాత ఇంట్లో కాల్చుకోవడానికి కర్రలు లేవు అనేసి కర్రలు కూడా తీసుకెళ్తున్నాము. నేనైతే నా చేతిలో గుమ్మడికాయ అయితే పట్టుకున్నాను. మేమైతే ఊరికైతే ఇప్పుడు వచ్చేసాము. ఈ గుమ్మడికాయ దేనికి తెచ్చామనేది మీకైతే చెప్పలేదు కదా. ఈ గుమ్మడికాయని ఉడకబెట్టి తింటే చాలా బాగుంటది. మేము ఈ గుమ్మడికాయ సీజన్ రాగానే ప్రతి సంవత్సరం అయితే మేము ఈ విధంగా ఉడకబెట్టి తింటుంటాము. గుమ్మడికాయని ఇంటికి తీసుకొచ్చి మేమైతే పీస్ పీసులుగా అయితే కట్ చేసాము. కట్ చేసిన గుమ్మడి బద్దల్ని నీరుతోటి అయితే శుభ్రంగా కడిగేసాము. కడిగిన గుమ్మడి బద్దల్ని ఒక బౌల్ దగ్గర అయితే పెట్టేసాము. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి అందులోనైతే నీరు కూడా పోసాము. గుమ్మడి బద్దల్ని ఉడికించడానికి పొయ్యి మీద పెట్టేసాము. పొయ్యిలో అయితే అరగంట సేపు అయితే అయ్యింది. ఈ గుమ్మడి బద్దలు కూడా ఉడికిపోయాయి. ఈ ఉడికిన గుమ్మడి బద్దల్ని తీసి చలిలో వేడివేడిగా తింటే చాలా బాగుంది. మీరు మీ ప్రాంతంలో ఈ విధంగా తినుంటే కామెంట్ చేయండి. ఈ ఫుల్ వీడియో కావాలంటే కిందనున్న లింక్ మీద క్లిక్ చేయండి. మీకైతే డైరెక్ట్ గా ఫుల్ వీడియో అయితే వస్తుంది. Thank you.